మిధున రాశిలో జన్మించిన స్త్రీల యొక్క నిజస్వరూపం. వీళ్ళు ఇలాంటి వాళ్ళని అస్సలు ఊహించి ఉండరు. mithuna rasi లో పుట్టిన స్త్రీల లక్షణాలు, వారి వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వీరి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ పేరు రాసి జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశి చక్రంలో సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా లక్షణాలు అనేవి ఉంటాయి. ఇందులో మిథున రాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు సన్నని పాదాలు, నిశ్చితమైన దృష్టి కలిగి ఉంటారు. మిథున రాశి వారి జీవితమంతా యవ్వన శోభతో కూడిన ప్రకాశవంతమైన మెరుపును కలిగి ఉంటుంది. వారు ఎల్లప్పుడూ వారి వాస్తవ వయస్సు కంటే పది సంవత్సరాలు చిన్నగా కనిపిస్తారు. మంచి యవ్వన శరీరాకృతితో ఎల్లప్పుడూ కూడా చురుకుగా కనిపిస్తూ ఉంటారు. అయితే వారు తమ రూపాన్ని పట్టించుకోరు. అంటే వారు అందంగా ఉన్నారని వారికి తెలియదని కాదు. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. వీరు ఇతరులు అభిప్రాయానికి ఎక్కువ విలువ, గౌరవాన్ని ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారు. అలాగే జాలి, దయ కలవారు. అవతలి వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతలి వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు పడుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నంత వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం వెనుకాడరు. అలాగే ఒక పని మొదలుపెట్టి అందులో చాలా నైపుణ్యం ప్రదర్శిస్తూ ఉంటారు. మిథున రాశికి చెందిన స్త్రీలు చాలా శక్తివంతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కానీ వీరి ఈ సామర్థ్యం గురించి వారు ఎప్పుడూ గొప్పగా చెప్పుకోరు. మిథున రాశి వారికి కల్తీ లేని హాస్యం ఉంటుంది. అవకాశం దొరికినప్పుడల్లా జోకులు చెప్పటము వీరి ఉత్తమ లక్షణం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు ఒక పని అనేక రకాలుగా ఆలోచించి చేస్తూ ఉంటారు. కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తూ ఉంటారు. వీరికి ఉన్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకా ఎవరికీ ఉండవు, ఉండబోవు కూడా. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా వీరికి సందేహం అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా అందులో సందేహం, అలాగే కంగారు ఉంటుంది. అంటే ఒక పని మొదలు పెడితే అందులో సందేహం అంటే ఆ పని చేయొచ్చా చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది, ఇలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం, ఒకంత భయం ఉంటుంది.
mithuna rasi స్త్రీలకు ప్రయాణాలు అంటే చాలా ఇష్టం. వీరు ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. వీరి సమాజంలో వివిధ స్థాయిలలో స్నేహితులు ఉంటారు. కానీ వీరికి చాలా తక్కువ మంది స్నేహితులు ఉంటారు. ఎందుకంటే వీరు వారిని అర్థం చేసుకోగల వ్యక్తుల కోసం మాత్రమే చూస్తూ ఉంటారు. తనకు ఆరోగ్యం బాగాలేకపోతే ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఒంటరిగా గడపడానికే ఇష్టపడుతూ ఉంటారు. వీరు త్వరగా ప్రేమలో పడతారు. కానీ ప్రేమించిన వాళ్ళ గురించి వీరు అంత త్వరగా ఒక నిర్ధారణకు రాలేరు. వారు తమను తాము నిర్ధారించుకోవడానికి ఎల్లప్పుడూ ఒక కారణాన్ని కనుగొంటారు. తమ భావాలను కూడా అర్థం చేసుకోకుండా గుడ్డిగా ప్రేమించగలిగేవారు. అదే సమయంలో వారు తమ భాగస్వామిని ఎంచుకోవటంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరు బాగా చదువుకున్న మరియు పరిజ్ఞానం ఉన్న పురుషులను భాగస్వాములుగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు భిన్నాభిప్రాయాలు కలవారు. అలాగే రెండు రకాలుగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు ఒక నిర్ణయం తీసుకుంటారు మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఇలా రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు ఇతరులు అభిప్రాయానికి ఎక్కువ విలువనివ్వటం వల్ల జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఉదాహరణకు వీరికి ఉన్నత చదువులు చదవాలని ఆశ, కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువుల సలహాలు, అభిప్రాయము మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం అక్కడే ఆపేస్తూ ఉంటారు. దీంతో వీరి జీవితంలో నష్టపోతూ ఉంటారు. అలాగే అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడుతూ ఉంటారు. కానీ కుటుంబ సభ్యుల విలువకు గౌరవాన్ని ఇస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా కంగారు, భయంగా ఉంటారు. కానీ దీన్ని వీరు బయట పడనివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వ్యాస రచన, రైడింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగంలో రాణిస్తారు. వీరు మీడియా రంగంలో కూడా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి, న్యాయ, ధర్మాల వైపు ఎదగాలని అనుకుంటూ ఉంటారు. నీతి, న్యాయం, ధర్మంలో మధ్యవర్తులుగా ఉండి న్యాయం వైపు తీర్పులు ఇస్తారు. వీరు న్యాయాన్ని సపోర్టు చేస్తారు. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది. వీరి దగ్గర ధనం కూడా ఎక్కువగా ఉంటుంది. పుట్టుకతోనే డబ్బు ఉన్న వారిలో ఈ మిథున రాశి గల స్త్రీలు ఉంటారు. కానీ వీరికి ఎంత డబ్బు ఉన్నా జీవితంలో ఏదో అసంతృప్తి ఉంటుంది. వీరికి లలిత కళలు, సంగీతం అంటే అభిరుచి ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు ప్రథమ సంతానానికి మధ్య కొంత వైరం ఉంటాయి. వీరికి వీరి సంతానానికి మధ్య భిన్నాభిప్రాయాలు, భేదాలు ఉంటాయి. వీరు మార్గంలో వీరి పిల్లలు నడవరు. దాంతో వీరికి వీరి సంతానానికి మధ్య కాస్త భిన్నాభిప్రాయాలతో గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుస్తూ ఉంటారు. ధనాన్ని కూడబెట్టి పెద్ద పెద్ద వస్తువుల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో స్నేహితులను నమ్మి పెట్టుబడి పెట్టి నష్టపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. వీరు మాటకారులు. మాటల్లో చాతుర్యము ఎక్కువగా ఉంటుంది. వీరు మాట్లాడడానికి అవతల వారికి అవకాశం ఇవ్వరు. వీరే మాట్లాడుతూ ఉంటారు. అంతా మాటకారులు. వీరు మాటలు హాస్యాస్పదంగా అలాగే వింతగాను విడ్డూరంగాను ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటాయి. అయితే వీరు ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. ఎదుటివారు ఒక ఉద్దేశంతో మాట్లాడితే కొన్నిసార్లు వీరు ఇంకోలా అర్థం చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల జీవితంలో వచ్చిన మంచి అవకాశాలను విడిచిపెట్టుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇతరుల విషయంలో మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాగే వీరు ఎక్కువగా నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఒకే సమయంలో ఇద్దరు స్త్రీలతో గడిపితే ఎలా ఉంటుందో అది mithuna rasi స్త్రీతో ఉంటుంది. mithuna rasi గల స్త్రీ తెలివితేటలకు ఎదుటి వ్యక్తులు ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒక్క క్షణం నవ్వుతూ చిన్న పిల్లల్లా నవ్వుతూ తూలుతూ కనిపిస్తూ ఉంటారు. మరుక్షణమే బాధ్యత గల గృహిణిలాగా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఆ వెంటనే తన తెలివితేటలకు వేదాంతపరమైన విషయాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. తన భావాలు వివరించగలుగుతారు. అది పూర్తవ్వకముందే రాజకీయ విషయాల మీద చర్చిస్తూ ఉంటారు. మరో నిమిషంలోనే ఉద్వేగపూరితంగా, సెంటిమెంటల్గా, కన్నీళ్లతో భయంగా కనబడుతూ ఉంటారు. అందుకే mithuna rasi స్త్రీలు ఎప్పుడూ నిత్య నూతనంగా కనబడుతూ ఉంటారు తప్ప రొటీన్గా కనిపించరు. వీరితో సాన్నిధ్యం అస్సలు బోరు కొట్టదు. అలాగే వీరిని ఎదుటివారు ఎవరైనా ఇష్టపడుతున్నా లేదా తన జీవిత భాగస్వామి అయినా సరే తన అందం, తెలివి, వినయ విధేయతలు ఎదుటివారిని ఆకట్టుకుంటూ ఉంటాయి. వీరు ఒక చూపుతో తన జీవిత భాగస్వామిని కానీ ప్రియుణ్ణి కానీ తనకు ఇష్టమైన వారిని కానీ తమ కాళ్ళ దగ్గరకు రప్పించాల్సిందే. ఇక mithuna rasi స్త్రీలు ఎంత సున్నితంగా ఉంటారో అంత సున్నితంగా వీరి ఆలోచనలు ఉంటాయి. వీరు పైకి ఏమీ తెలియనట్టుగానే ఉంటారు. కానీ వీరు ప్రతి విషయాన్ని గమనిస్తూ సునిశ్చితంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు తన ప్రేమలో పడ్డారని ఎంత బలంగా విశ్వసిస్తారో అలాగే ఇతర పురుషుల పట్ల ఆకర్షించటం కూడా గుర్తిస్తారు. ఈ రాశి స్త్రీలు ఎప్పుడూ తనకు ఇష్టమైన నచ్చిన వ్యక్తులతో ఉండాలని, వారితో సమయాన్ని గడపాలని అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకు జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడపాలని అనుకుంటూ ఉంటారు. తన ప్రేమ, గౌరవము, విలువ, మర్యాదలు అన్నీ జీవిత భాగస్వామికి అర్పిస్తూ ఉంటారు. కానీ జీవిత భాగస్వామి కూడా వారికి సమయాన్ని కేటాయించాలి, తన ఇష్టాలను గౌరవించాలి. ఆ విధంగా లేకపోతే మరుక్షణమే వారిని విడిచిపెట్టడానికి కూడా వీరు వెనుకాడరు. అలాగే వీరు ఇంటికి వచ్చిన అతిథుల్ని ఎంతో అభిమానంగా, ప్రేమగా, గౌరవంగా ఆరాధిస్తూ ఉంటారు. ఒక్కసారి వీరి ఆతిథ్యం పొందిన వారు వీరిని గుర్తుపెట్టుకుంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన స్త్రీలు పరిపూర్ణ స్త్రీతత్వం ప్రదర్శిస్తూ ఉంటారు. ఎంత చిన్న ఇంటినైనా చాలా చక్కగా అలంకరించుకుంటారు. అంతటి ప్రతిభా పాటవాలు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పిల్లలకు మంచి నడవడిక నేర్పుతారు. పిల్లల్ని ప్రేమగా లాలించి, పాలించి, బుజ్జగించి వారి భవిష్యత్తు కోసం తన వంతు పాత్ర బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు. mithuna rasi స్త్రీలు ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఆసక్తికరమైన మరియు ఉత్తేజకరమైన రంగాల్లో పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందువల్ల వారు వివిధ రకాల ఉద్యోగాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. Art, design, personal care, product manufacturing, architecture, law enforcement, mechanical operations, fire department వంటి రంగాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త విషయాలు మరియు టెక్నిక్లను ప్రయత్నించాలనుకునే వ్యక్తులు.